క్రైస్తవ పుటక పుట్టి క్రైస్తవులమని చెబుతూ క్రైస్తవ మార్గంలో పెరుగుతూ పరిశుద్ధ గ్రంథం చేతపట్టుకొని క్రీస్తు పేరు చెప్పుకుంటూ ఇలాంటి ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు కొంతమంది క్రైస్తవులు ఏం చేస్తున్నారు తెలుసా? సిద్ధాంతి దగ్గరికి పోతారు. ఇంట్లో ఎంత సంపాదించినా సంపాదన నిలబడట్లేదండి. ఎందుకు నిలబడట్లేదు అంటే సోదికి పోతే శుద్ధులు తరుగా అని సిద్ధాంతి దగ్గరికి పోతే వాడు వాస్తు తేడా మాట్లాడతాడు. అన్యులు కాదు, దేవుణ్ణి ఎరిగినోళ్ళు, దేవుని పిల్లలు. ఇల్లు పగలగొట్టుకుంటున్నారు, చండాలం చండాలం చేసుకుంటున్నారు కొంతమంది. కొంతమంది మాంత్రికుల దగ్గరికి వెళ్తారు, మాకెవరో చేతబడి చేశారు, మాకేం చేసినా ఎక్కి రావట్లేదు, మా ఇంట్లో సమస్యలు వస్తున్నాయని గుట్టుగుట్టుగా మంత్రగాళ్ళ దగ్గరికి పోతారు. జీవంగల దేవుడు యేసు ప్రభు ఈ మంత్రగాళ్ళు, వాస్తోళ్ళు, జ్యోతిష్కులు, మాసచర్య మొత్తం కలిసి వచ్చి మారు మనసు పొంది బాప్తిస్మాలు పొందింది ఈయన దగ్గర. ఈయన దగ్గర ఉన్నోళ్ళు వాళ్ళ దగ్గరికి పోతున్నాడు. సిగ్గు శరం ఉందండి? సిగ్గు శరం ఏమన్నా ఉందా? జీవం గల దేవుని దగ్గర దొరకని సహాయము సమాధానం అన్యుల దగ్గర దొరికిద్దా నీకు? కానీ పోయేవాళ్ళు ఉన్నారా లేదా? చెప్పరేమండి, ఉన్నారు. వాళ్ళకే సిగ్గు రావాలని చెబుతున్నాను నేను, సిగ్గు తెచ్చుకోవాలని చెబుతున్నాను నేను. నేను చెబుతున్నా, ఏదైనా దేవుడు నీ జీవితంలో అనుమతిస్తే దేవుడే దాన్ని మళ్ళా రికవర్ చేయాలి. కానీ ఎవ్వడు నిన్ను మళ్ళీ బాగు చేసే మార్గం లేనే లేదు. అది సాధ్యం కానే కాదు. ఆయనే లేపాలి నిన్ను, పడగొట్టిన వాడే నిలబెట్టాలి. నిలబెట్టాలంటే నువ్వు ఆయన్నే ఆశ్రయించాలి, ఆయన వైపు మళ్ళుకోవాలి.